May ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. నేను ఈ దండును తరిమిన ఎడల దాని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దావీదును అతని జనులు తిరిగి సిక్లగు చేరినప్పటికీ ఇండ్లన్నయూ కాలిపోయి ఉండుట చూచిరి. వారి స్త్రీలు, బిడ్డలు, వారి సొత్తు సమస్తమును అమాలేకీయులు తీసుకొని పోయి ఉండిరి. దావీదు తప్పిదము వలన ఇదంతయు సంభవించెను. ఫిలిష్తీయులతో చేరక పూర్వమే దేవుని చిత్తమేమిటో అడిగి ఉండవలెను. దానికి బదులుగా ఆ సమయమునకు తన సొంత జ్ఞానము, శక్తి మీద ఆధారపడెను. తాము పొందిన నష్టమును బట్టి దావీదు స్నేహితులు భరించలేని దుఃఖం పాలై దావీదును రాళ్లు రువ్వి చంపుటకు సిద్ధపడిరి. కష్టములు వచ్చినప్పుడు స్నేహితులు సహితము విరోధులు కాగలరని మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడి ఉన్నది. అట్టి సమయములో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెనని మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడి ఉన్నది. నీ బైబిలులో ఈ వాక్యమును గుర్తించుకొనుము. ఎందువలననగా ఏనాడైనను నీ ప్రియులు నీ చెయ్యి విడిచి నీవు ప్రేమించిన వారు నిన్ను విడనాడినచో ఈ మాటలు నిన్ను ఆదరించును. దావీదునకు బుద్ధి వచ్చినప్పుడు, ఓ దేవా, నీ చిత్తమును కనుగొనకుండగానే ఫిలిష్తీయులతో చేరిన ఈ నా తప్పిదమును క్షమించుము అని దేవునికి ప్రార్థించుచున్నాడు. వెంటనే యాజకుడైన అబ్యాతారుని పిలిపించి, నా నిమిత్తమై దయచేసి దేవుని చిత్తము కనుగొనుము, మన శత్రువులైన అమాలేకీయుల మీదికి పోదుమా పోకుందుమా అని అడుగగా దేవుడు పొమ్ము అని చెప్పెను. మరలా దావీదు, ప్రభువా, వారిని తరిమిన యెడల సమస్తమును దక్కించుకొనగలమా లేదా అని అడిగినప్పుడు దేవుడు ఎనిమిదవ వచనంలో, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకొందువని సెలవిచ్చెను. దావీదు అమాలేకీయుల దండు విడిసిన స్థలమునకు వచ్చినప్పుడు వారు ఆనందముతో తినుచు త్రాగుచు నాట్యమాడుచూ ఉండిరి. అకస్మాత్తుగా దావీదు అతనితో కూడా ఉన్నవారు అమాలేకీయుల మీద పడి వారిని దోచుకొని తమ భార్యలను, పిల్లలను, తమ సొత్తునంతటినీ తిరిగి తెచ్చుకొనగలిగిరి. కొల్ల సొమ్ము ఎంతో విస్తారముగా ఉన్నందున తాము గతములో చేసిన అప్పులన్నింటినీ పూర్తిగా తీర్చుకొనగలిగిరి. దావీదు తాను అంతవరకు ఎవరెవరి యొద్ద నుండెనో వారందరికీ బహుమానములను పంపగలిగెను. ఇంత ప్రతికూల పరిస్థితిలో కూడా దావీదు దేవుని యొద్ద విచారించి బహుధైర్యము తెచ్చుకొని తాను పోగొట్టుకున్నవన్నీ కొల్ల సొమ్ముతో సహా సమకూర్చుకోగలిగాడు. ఇదే సరైన మార్గం. ఈ మార్గంలో మనమందరము నడవాలని ఆశిస్తూ ఆమేన్. Praise the Lord.